V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
కలలు కంటాం అన్నమాట, ఏదన్నా ఇల్లు కట్టుకోవాలని. నేను ఇల్లు కట్టిన తర్వాత రోజు వెళ్తూ అలా షాప్కి నడుచుకుంటూ వెళ్తే ఎలా వెనక్కి తిరిగి చూసేవాడిని, నేనే కట్టా ఇల్లు, అదే ఉంది. అది ప్రతి చూడిందిరా అదే సరే. నెల తర్వాత ఏదో విరిగింది, ఏదో బీటలు వాలింది. కొత్త కారుకి ఫస్ట్ టైం గీత గీసినప్పుడు గుండెల మీద గీసినట్టు ఉంటుంది. నెల రోజుల తర్వాత షెడ్లో పడేస్తాం, దాని మీద కుక్కలు కూడా ఎక్కుతాయి, ఏం ఫరక్. So if you got it you lost it. ఏదైనా సరే ఇప్పుడు నేను అన్న కాన్స్ అవార్డు కూడా ఒకసారి ఇట్లా తీసుకున్నాను అనుకో, దుకాణం బంద్, తర్వాత ఏంటో ఇంకేముంది అయిపోయి వచ్చేసింది.
అదే అదే అనబోతున్నా. <laughs> అదే.
పెళ్ళికి ప్రేయసికి ప్రేయసికి పెళ్ళి అనుకున్నంత ఫరక్ ఉంటుంది. అంటే అందనంతకాలం ప్రేయసి ఆరాధ్య దేవత అందాక
హ్మ్. మరి ఇంతకి అవార్డ్ రావాలంటారా? రావద్దంటారా?
నేను తీసుకునే వదిలేస్తాను అమ్మా.
ఓకే.
దానికోసం అది ఏం పెట్టుకోకపోతే జర్నీ ఎట్లా మజా రాదు.
హ్మ్.
కొట్టాలి అంటే ప్రతిభ ఉండి, నేను నా నేనని కాదు, మన మన ఫీల్డ్లో ఎంతోమంది ప్రతిభావంతులైన డైరెక్టర్లు, టెక్నీషియన్స్ ఇంతమంది ఉండి కూడా ఒక్క నేషనల్ అవార్డు తెలుగుకి రాకపోవడం అనేది ఇన్నేళ్లుగా, అరవై ఏళ్ళు ఇంతవరకు.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడు బెంగాలీ, మరాఠీ, మరోడు, కొంకిణి భాష రాని వాళ్ళు వస్తుంటే దుగ్ధ కడుపు మండిపోతుంటుందన్నమాట.
హ్మ్.
ఆ కసే నా చేత షార్ట్ ఫిల్మ్స్ కానీ
మరి మీరెప్పుడన్నా మీరు చేసే ఎన్నో సినిమాలలో యాక్టర్‌గా చాలామంది డైరెక్టర్స్ దగ్గర చేశారు కదా! ఎప్పుడన్నా డైరెక్టర్స్ తోటి మీరు ఈ పాయింట్ డిస్కస్ చేస్తారా?
ఎప్పుడు చెప్తా ఎప్పుడు చెప్తా ఆడేమంటాడు, నాకు ఇష్టం అంటాడు.
హ్మ్. హ్మ్.
ప్రతి డైరెక్టరు త్రివిక్రమ్ శ్రీనివాస్, వివి వినాయక్, వివి వినాయక్కి వివి వినాయక్ వివి వినాయక్ అయిపోవాలని చాలామంది వచ్చేవాళ్ళు వాళ్ళు సంపాదించే డబ్బు గురించి. V V Vinayak is not happy by making that commercial film. అతను కూడా ఏం గురుగారు పెట్టే షార్ట్లే పెడుతున్నామా, నేను ఇట్లా లాస్ట్ ఫార్మర్ అని ఒక షార్ట్ ఫిల్మ్ తీద్దాం అనుకుంటున్నా, ఏంటి సార్ అది? ఇలా చెప్పా, వన్ మినిట్ ఫిల్మ్. సార్ మీరు తీయండి సార్, రేపు షూటింగ్ జరుగుతుంది, మీరు అక్కడికి వచ్చేయండి, కెమెరా ఇస్తాను, ఫుడ్ మొత్తం మీ యూనిట్ అంతా నేను ఇస్తాను, మీరు తీసేయండి. ప్రతి చిరంజీవి గారి దగ్గర నుంచి, చిరంజీవి గారికి ఆర్ట్ సినిమా అంటే ఒక కళాత్మక సినిమా చేద్దామనే కదా ఈ బాలచంద్ర వాళ్ళంతా అలా చేయకూడదు, చేయాలని ఉంటుంది. చేయడానికి
కొంచెం రిస్క్ ఫీల్ అవుతారు.
డబ్బులు పోతాయేమో, ఒక్కోసారి డీగ్లామరైజ్ వెళ్తే మళ్ళీ చూడరేమో, ఈ బెంగ ఎక్కువైపోయింది తప్ప ప్రతి వాడికి తీయాలని ఉంటుందండి, ప్రతి వాళ్ళకి తీయాలని ఉంటుంది.
యెస్. యెస్.
నాకు నిజంగా ఆ రజనీకాంత్ అల్లుడికి రెండు చేతులు ఎత్తి దండం పెడదాం అనుకుంటున్నా ఈ సభాముఖంగా తెలుగు వాళ్ళందరికీ. అతను కమర్షియల్ హీరో, హిందీలో ఏడు కోట్లు తీసుకుంటాడు అతను. కానీ ఐదేళ్ల నుంచి రెండు కోట్లతోటి చిన్నవాడు వేరే డైరెక్టర్ పెట్టి సినిమా తీస్తున్నాడు. ప్రతిదీ పది కోట్లు సంపాదించింది, ఇంక్లూడింగ్ అవార్డ్స్, నేషనల్ అవార్డ్స్ కూడా వచ్చి.
యెస్.
ఎంత అందమైన కాన్సెప్ట్ అండి. నువ్వు చేయకు వ్యాపారం, చేయించు, మాకి మేము చేస్తాం.
యెస్. ఎగ్జాక్ట్‌లీ.
మరి అది మరి అది ఎందుకు రిస్క్ తక్కువ కదా, ఇంకా రిస్క్ ఏముంది ఇంకా
ఈ పాయింట్ మీరు ఈ పాయింట్ మీరు డ మన స్టార్ డైరెక్టర్‌లతో డిస్కస్ చేసారా?
చెప్పే కదా ఇప్పుడు ఈ స్టార్ డైరెక్టర్ కూడా వెళ్తుంది.
ఆ! అంటే అంటే మీరు చేయకండి కనీసం.
అందరికీ చేయాలని ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు గబుక్కున ఏమో మరి మరి వాళ్ళ మనసులో నేను అనుకోవడం, ఒక్కసారి మనం బస్సులో ఇట్లా ట్రాన్స్లో మన ట్రైన్లో ప్రయాణం చేస్తున్నప్పుడు సీటు దొరకలేదు అనుకోండి, అలాంటి వాడు ఇవన్నీ ఆలోచించి ఏసీలో ప్రయాణం చేస్తున్నప్పుడు మళ్ళా అందులో వేలాడాలా అదేనమ్మా అనిపిస్తుందేమో మరి, బహుశా అందుకు చేయరేమో.
హ్మ్. హ్మ్.
నేను అనుకుంటా ఒక్కసారి ముందుకెళ్ళినాడు మళ్ళీ వెనక్కి రావడం అనేది సినిమా ఇండస్ట్రీకి వెళ్ళిన నాటకం రాయలేదని అంటారు.
ఓకే. ఓకే. <chuckles> అదే.
నేను రాశా, అది కూడా చెప్తున్నా, నేను రాయనని చెప్పా.
అదే. హ్మ్.
రాసేసి తర్వాత మొన్న సభలో నాటకాలు రాయట్లేదు మీరు, నిన్న మేము నాటకాలు ఆడే రోజుల్లో ఎవడో నాటకం రాశాడు, వాళ్ళు సినిమాకి వెళ్ళారు, మేము రాసుకున్నాం, ఇప్పుడు మేము రాసాం వెళ్ళిపోయాం, ఇంకా మేమెందుకు రాయాలా, మీరు మీరు రాసుకోండి, బుద్ధి ఉందో లేదో మీకు, మేము అక్కడి నుంచి వచ్చి రాయాలా?
హ్మ్.
పైగా ఇప్పుడు ఆ కష్టాలు లేవు, ఆ మా బెందలు లేవు, ఆ మానసిక క్షోభ లేదు.
అవును.
ఇప్పుడు ప్రపంచంలో తొంభై శాతం కష్టాలన్నీ ఆర్థికమైనవే కదా, అవి ఉంటే సగం ఇంకా మేమెందుకు విప్లవం సాధి ఎవరికి కావాలి, అక్కర్లా.
కరెక్ట్.